ఓం శ్రీ చాముండేశ్వరాయ నమః అంటూ మనం ఇప్పుడు మైసూర్కి 2024లో ఇయర్ ఎండింగ్లో 18th November journey start చేశాము. ఒకటైతే మనం జూమ్ కార్ లాంటి కారు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర బుక్ చేసుకుని చాలా తక్కువ ధరకు వెళ్ళడం జరుగుతుంది. మాకైతే ఫ్రెండ్ కాబట్టి ఆయన 1200 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇప్పుడైతే మనము 13 కిలోమీటర్స్ మైసూర్కు దూరంలో ఉన్నటువంటి శ్రీ చాముండేశ్వరి శక్తిపీఠంకి వచ్చాము. మీ అందరికీ తెలుసు, నేను ఈ 2024లో 5 శక్తిపీఠాలు నేను చూడడం జరిగింది. కాంచీపురం శక్తిపీఠము, మాతా కాశీ విశాలాక్షి, తర్వాత ఈ చాముండేశ్వరి మాత శక్తిపీఠాలు చూడడం జరిగింది. ద్రాక్షారామంలో ఉన్నటువంటి మరొక శక్తిపీఠం కూడా చూడడం జరిగింది. అవన్నీ మీకు నేను స్క్రీన్ మీద ఇచ్చాను, చూడండి. భక్తిభావంతో నేను ఈ ఛానల్ చేసుకుంటూ మాత పార్వతిని ప్రార్థన చేసుకుంటూ నాకు మా బెంగళూరు టెంపుల్లో ఉన్నటువంటి పార్వతీమాతను నేను ప్రార్థించడం జరిగింది. మీరు మాకు అన్ని శక్తిపీఠాలు దర్శనం చేసే భాగ్యం కలిగించండి. నేను మీ ధ్యానం చేసుకుంటూ నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్కి అందరూ కూడా మీ యొక్క దివ్యమైనటువంటి క్షేత్రాలన్నీ చూపిస్తానని నేను ప్రార్థన చేసుకుంటూ ప్రాధేయపడడంతో మాత పార్వతీమాత ఈ రకమైనటువంటి కార్యక్రమాల్లో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నా జర్నీలో నాకు ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా, విమర్శలు కలగకుండా ఈ రకమైనటువంటి శక్తిపీఠాలు దర్శించే భాగ్యాన్ని అనుగ్రహించారని నేను అనుకుంటా ఉన్నాను. సో మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరం 2024లో మొదటిసారిగా జమ్మూ కాశ్మీర్ శక్తిపీఠం చూడడం జరిగింది. మాతా వైష్ణవి టెంపుల్ శక్తిపీఠం చూడడం జరిగింది. ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను, చూడండి, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ కొంతమంది లైక్ చేయవలసిన అవసరం ఉంది, షేర్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను డివోషనల్గా ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. వేరే రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ఛానల్ చాలామంది ఎక్కువ మంది చూస్తుంటారు, తప్పులేదు. కానీ డివోషనల్గా చేసిన ఛానల్ను మీరు ఎంతైనా సపోర్ట్ చేస్తే నా ఛానల్ చూసి వేరే వాళ్ళు డివోషనల్ వైపు వచ్చి ఆ ట్రాక్ వచ్చి వాళ్ళు కూడా చేస్తారు. ఇక్కడైతే నేను చాముండేశ్వరి హిల్స్ మీకు ఘాట్ రోడ్ కాబట్టి చాలా థ్రిల్గా ఉంటుందని ఈ వీడియో చేయడం జరిగింది. డ్రైవింగ్ చేసుకుంటూ మాతా చాముండేశ్వరి టెంపుల్కి రావడం జరిగింది. ఇది ఎంతో శుభపరిణామం అని నేను అనుకుంటా ఉన్నాను. సో ఫ్రెండ్స్ రండి, మీకు కంప్లీట్ వీడియో నా ఘాట్ రోడ్లో నా డ్రైవింగ్ వీడియో మీకు ఆల్రెడీ అరుణాచలంలో మేము 3 కార్ల ద్వారా వెళ్ళినటువంటి ట్రిప్లో మీకు చూపించడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, ఘాట్ రోడ్లో జర్నీ అనేది చాలా థ్రిల్గా ఉంటుంది, కానీ చాలా సేఫ్టీగా ప్రికాషన్స్తో వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడు లెఫ్ట్ సైడే మనం డ్రైవ్ చేయాల్సి ఉంటుంది, రైట్ సైడ్ ఎక్కువ మనం పోనే పోకూడదు. సో కర్వ్లో మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి ఉంటుంది. ఈ విశేషాలన్నీ చాలామందికి తెలుసు, అయినప్పటికీ ప్రికాషన్స్ కోసం అని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్పాలంటే శ్రీ చాముండేశ్వరి హిల్స్, మైసూరు చాముండేశ్వరి అంటారు. ఈ మైసూరు చాముండేశ్వరి అనే పేరు రావడానికి కారణం మైసూరు పట్టణానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ శక్తిపీఠాన్ని మనం ఈరోజు దర్శనం చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా విశేషాలు చెప్పాలంటే మాతా చాముండేశ్వరి ఎక్కువగా మైసూరు రాజులు, సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి చక్రవర్తులు, హోయసాలులు, పల్లవుల టైంలో ఎక్కువ ఈ చాముండేశ్వరి మాతకు అనేకమైనటువంటి కానుకలు అమ్మవారికి చెల్లించుకుంటూ చాలా దివ్యంగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు ఇక్కడ. సో ఆ రకమైనటువంటి ఆచారం ఇప్పటి వరకు నడుస్తూ ఉంది. సో మైసూరు రాజులు మాతను కులదేవతగా పూజించుకుంటూ ముస్లిం పరిపాలన చేసినప్పటికీ, హిందువులు పరిపాలన చేసినప్పటికీ కూడా ఈ మాతకు ఎప్పుడూ కూడా దివ్యమైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ అత్యంతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, శక్తిపీఠాలు అనేటువంటిది మాతా సతీదేవి అగ్నిలో దూకిన తర్వాత దక్ష ప్రజాపతి చేసిన అవమానంతో భరించలేక పార్వతీ మాత తన భర్త అయినటువంటి పరమేశ్వరుడికి అవమానం చేయడం చేత అది సహించినటువంటి సతీదేవి అగ్ని ప్రవేశం చేయడం ద్వారా ఆవిడ ఆత్మార్పణ చేయడం జరిగింది. తద్వారా మహాశివుడు వచ్చి ఆ సతీదేవి మాత సతీదేవి బాడీని తీసుకుని వచ్చి, డెడ్ బాడీని తీసుకుని వచ్చి ముల్లోకాల్లో శివతాండవం చేసి ప్రళయం సృష్టించాలని పరిస్థితి తీసుకొచ్చిన సందర్భంగా మహావిష్ణువు వారు తన సోదరికి జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని మహాశివుడు తట్టుకోలేని పరిస్థితిలో తన సుదర్శన చక్రంతో మాతా సతీదేవిని 108 ముక్కలుగా చేసి ప్రపంచ నలుమూలలో ముఖ్యమైనటువంటి భారతదేశంలో ఎక్కువ శక్తిపీఠాలు మీరు చూడొచ్చు. అదే కాకుండా మిగిలినటువంటి పాకిస్తాన్, శ్రీలంకలో కూడా శక్తిపీఠాలు ఉన్నాయి. వాటన్నిటిలో అది కాకుండా మన భూమి మీద కాకుండా మిగిలిన స్పేస్లో కూడా మన వేరొక గ్రహాల్లో కూడా మాతా సతీదేవి బాడీ పడడం జరిగింది. ఆ విశేషాలన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. సో సతీదేవి చేసినటువంటి ఈ పుణ్యక్షేత్రాలను మనం దర్శించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం రండి. సో ఫ్రెండ్స్, భక్తులారా, ఇక్కడ మైసూరు విషయానికి వస్తే ముందుగా చెప్పినట్లు పార్వతీమాతకు సంబంధించినటువంటి కేశము అంటే జుట్టుకు సంబంధించినటువంటి భాగము ఇక్కడ పడిందని చెప్తుంటారు. ఈ శక్తిపీఠాలన్నీ కూడా మాతా సతీదేవి సంబంధించినటువంటి బాడీ పార్టు మరియు ఆభరణాలు, ముక్కు పుడక, కాళ్ళు, చేతులు ఎక్కడెక్కడ ఏ భాగాలు ఎక్కడెక్కడ పడినాయి, వాటి వాటి విశేషాలను బట్టి ఈ శక్తిపీఠాలను మనం పుణ్యక్షేత్రంగా మనం భావించడం జరుగుతుంది. ముందుగా చెప్పినట్లు మాతా సతీదేవి జుట్టుకు సంబంధించినటువంటి భాగము ఇక్కడ చాముండేశ్వరి హిల్స్లో దగ్గర పడినటువంటి కార్యక్రమం చేత, పరిస్థితి చేత ఇక్కడ శక్తిపీఠంగా వెలిసిందని ఇక్కడ పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. సో రండి, మీరు తప్పకుండా బెంగళూరుకు సమీపంలో సుమారుగా 150 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ చాముండేశ్వరి హిల్స్ రావాలంటే మీరు ముందుగా మైసూర్ నగరానికి వచ్చి అక్కడ వీలుంటే స్టే చేసి అక్కడ నుంచి అర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ వరకు సుమారుగా 9 o'clock వరకు మీకు దర్శన భాగ్యం జరుగుతుంది. వచ్చి దర్శించుకోండి. మహాశక్తిపీఠం కాబట్టి మన కర్ణాటకలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి టూరిస్ట్ స్పాట్ కింద చెప్తా ఉంటారు. ఇక్కడ కర్ణాటక గవర్నమెంట్ వారు ప్రత్యేకమైన సదుపాయాలు, ఫెసిలిటీస్, బుకింగ్ కౌంటర్స్, వీలుంటే ఫ్రీ దర్శనము, అన్ని ఫెసిలిటీలు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, కొన్ని కొన్ని ప్రదేశాల్లో మీరు ఘాట్ రోడ్లో డబల్ రోడ్డు కూడా మనం గమనించవచ్చు. సో భక్తులారా, మీరు తప్పకుండా సతీదేవి సంబంధించినటువంటి 108 శక్తిపీఠాల్లో ముఖ్యంగా 18 శక్తిపీఠాలు ఉన్నాయి. ఆ 18 శక్తిపీఠాల్లో ముఖ్యమైనటువంటి ఈ చాముండేశ్వరి శక్తిపీఠానికి రావడం మర్చిపోవద్దు. వీలు కుదిరినప్పుడు బెంగళూరు నుంచి సుమారుగా 3 to 4 అవర్స్లో జర్నీలో మీరు చాముండేశ్వరి హిల్స్ ఇప్పుడైతే ఎక్స్ప్రెస్ హైవే టోల్ ద్వారా రావడం జరిగింది. చాలా తక్కువ సమయంలో కూడా మీరు ఈ రోడ్ని, టోల్ రోడ్ని యూస్ చేసుకుని కారులో రావచ్చు. బైక్లో రావాలంటే మీకు సపరేట్ రోడ్డు ఉంది. అది టోల్ రోడ్లో బైక్లను అలో చేయరు. ఇప్పుడు బెంగళూరు మైసూర్ ఎక్స్ప్రెస్ హైవేలో టూ వీలర్లను అలో చేయరు. ఎందుకంటే వెహికల్స్ ఫాస్ట్గా వెళ్తాయి కాబట్టి టూ వీలర్స్ ఎప్పుడైనా స్లోగా వెళ్ళొచ్చు, లేకపోతే మార్గ మధ్యలో అడ్డం రావచ్చు. కాబట్టి గవర్నమెంట్ వారు ప్రస్తుతానికైతే అలో చేయలేదు. మీరు అది గమనించాలి. మనమైతే ఇప్పుడు దగ్గరలో చాముండేశ్వరి మాత ఘాట్ రోడ్లో జర్నీ చేస్తూ ఉన్నాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీకు సమయం కుదిరినప్పుడు మాతా చాముండేశ్వరి హిల్స్కి రావాల్సిందిగా ప్రత్యేకమైనటువంటి బెంగళూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మైసూరును దర్శించి అక్కడ మైసూర్ ప్యాలెస్ను కూడా దర్శించవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియో చూపిస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివునికి రోజు అభిషేకం చేయండి. మీకు అన్ని సకల శుభాలు కలుగుతాయని, ఆ మాతా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ పార్కింగ్ సదుపాయం కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. చాముండేశ్వరి మాతా చాముండేశ్వరి పార్కింగ్ ప్లేస్కి వచ్చాము. వచ్చిన తర్వాత కార్ పార్క్ చేస్తాము. సో ఫ్రెండ్స్, భక్తులారా రండి. ఇప్పుడైతే మనం కార్ పార్కింగ్ చేయడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉంటుంది. సో మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. టెంపుల్ ముందుగా లెఫ్ట్లో ఉన్నటువంటి ప్లేస్లో మీ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. Multi level car parking space ఉంది. సో అది మీరు యూస్ చేసుకుని తద్వారా మీరు కార్ పార్క్ చేసిన తర్వాత మాతా చాముండేశ్వరి వైపుగా మీరు దర్శనం వైపుగా వెళ్ళవలసి ఉంటుంది. రండి, మీకు ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఇదే శక్తిపీఠం మాతా చాముండేశ్వరి. చాలా దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రం, శక్తిపీఠం మీకు చూపించాలని మా చిన్న పాపతో రావడం జరిగింది. మా మదర్, మా మేనల్లుడితో కూడా రావడం జరిగింది. కారులో జర్నీ చేసాం. ఈ విశేషాలన్నీ చూపిస్తూ మీరు ముఖ్యంగా గమనించాలి, ఇక్కడ 100 రూపీస్ లైన్ కూడా ఉంది, క్యూ లైన్. తర్వాత 30 రూపీస్ క్యూ లైన్ ఉంది. మరొక వైపు ఫ్రీ లైన్ కూడా మీకు మాతా చాముండేశ్వరి కొండపై ఉంది. అది కూడా మీరు తెలుసుకుని మీరు కంగారు పడకుండా దర్శనాన్ని పొందుతారని మీకు ఈ ఇన్ఫర్మేషన్ చూపిస్తా ఉన్నాను. ఇక్కడ మీరు చూడండి, రైట్ సైడ్ 100 రూపీస్ లైను కనిపిస్తూ ఉంది. ఈ మార్గం గుండా 100 రూపీస్ లైన్ వెళ్తుంది. ఆ తర్వాత వేరే వైపు నుంచి మీకు ఫ్రీ లైన్ మరియు 30 రూపీస్ లైన్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తున్నారు, ఈ ఆఫీస్లోనే మీకు బుకింగ్ కౌంటర్ ఉంది. సో మీరు వచ్చి ఇక్కడ టికెట్ బుక్ చేసుకోవచ్చు. మహా సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళకైతే ఫ్రీ దర్శనం ఉంటుంది. రండి, ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జై శ్రీ చాముండేశ్వరి మాత అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై మాతా చాముండేశ్వరి.